Power star Pawan Kalyan గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. చిరంజీవి తమ్ముడిగా సినిమాల్లోకి అడుగుపెట్టినప్పటికీ తనదైన శైలిలో హావభావాలను పలికించడం ద్వారా ప్రత్యేకమైన ఇమేజ్ను సొంతం చేసుకుని అగ్రస్థాయి కథానాయకుడిగా ఎదిగారు. సమాజానికి ఏదైనా చేయాలనే తలంపుతో ఉండే పవన్ Janasena పార్టీని స్థాపించారు. ప్రస్తుతం ఏపీ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని బరిలోకి దిగుతున్నారు. రాజకీయ పార్టీని నడిపించాలంటే ఆషామాషి వ్యవహారం కాదనే విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుత తరుణంలో ఎన్నికలు అంటేనే అత్యంత ఖరీదైన వ్యవహారంగా మారిపోయాయి. ఆర్థికంగా బలమైన అభ్యర్థులైతేనే ప్రత్యర్థి పార్టీ అభ్యర్థులను ఢీకొడతారు. అలాగే రాజకీయ పార్టీ కూడా ఆర్థికంగా జవసత్వాలు సమకూర్చుకోవాలి. ఆర్థికంగా ఎంత బలంగా ఉంటే అంత ధీటుగా ప్రత్యర్థి పార్టీలను ఢీకొట్టవచ్చు. తనకు సినిమాల ద్వారా వచ్చే ఆదాయాన్ని పవన్ పార్టీని నడిపించడం కోసమే వాడుతున్నారు. ఎన్నికలు దగ్గరకు రావడంతో పార్టీని నడిపేందుకు అవసరమైన డబ్బుల కోసం తన సొంత ఆస్తులను అమ్మకానికి పెట్టారని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా పవన్ ఆస్తులను కొనుగోలు చేసేందుకు ఓ స్టార్ హీరో మొగ్గు చూపుతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఆయనెవరో కాదు, Megastar Chiranjeevi. పవన్ రాజకీయ పార్టీ కోసం ఆస్తులను అమ్మేస్తే తన పిల్లలకు భవిష్యత్తులో ఏమీ మిగలకుండా పోతుందని ఆలోచించిన చిరు, ఆ ఆస్తులను ఎంతకమ్ముతావో చెప్పు, కానీ వాటిని నీ పేరు మీదే ఉంచుకో, నువ్వు ఎంతకైతే అమ్మాలనుకుంటున్నావో అంత సొమ్మును నేనిస్తాను అని చెప్పారట. అయితే ఈ ఒప్పందానికి Pawan Kalyan ఒప్పుకోలేదు. ఇలా అయితే నీతో మాట్లాడేది కూడా లేదు అంటూ చిరంజీవి బెదిరించడంతో పవన్ ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. వాస్తవానికి ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం వైరల్గా మారింది. తమ్ముడిని ఆదుకునేందుకు అన్న ముందుకు రావడం అనేది అన్నదమ్ముల అనుబంధానికి నిదర్శనంగా నిలుస్తుందంటూ నెటిజన్లు కొనియాడుతున్నారు.